గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. నిత్య పూజలో మనం వాడే వస్తువులు ఇత్తడివి, వెండివి, రాగివి, పంచలోహాలతో చేసినవి ఏమైతే ఉంటాయో వాటిని పీతాంబరితో శుభ్రం చేయకూడదా అని అడుగుతున్నారు. ఈ సందేహం అసలు ఎందుకు కలిగిందంటే, ఇంతకుముందు ఎప్పుడో నేను చేసిన ఒక వీడియోలో పీతాంబరితోటి ఈ విగ్రహాలు అవి శుభ్రం చేయకూడదని చెప్పాను. దాన్ని వీళ్ళు వస్తువులు కన్వయించుకున్నట్లు ఉన్నారు. ఈ విషయం గురించి చాలామందికి సందేహాలు ఉన్నాయి కాబట్టి ఈ కాస్త ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. చిన్న ఉదాహరణతో ప్రారంభం చేస్తాను. మన ఇంట్లో వంట పాత్రలు ఉంటాయి సింక్లో, అవన్నీ మనం దేంతో తోముకుంటామంటే చక్కగా డిష్ వాషర్ తోటో జెల్ తోటో తోమి శుభ్రం చేసుకుంటాం. అదే మనం శుభ్రం అవ్వాలంటే, మనం స్నానం చేయాలంటే ఏం చేస్తాము? స్నానం చేసేటప్పుడు చక్కగా నలుగు పిండి వాడతాము, లేదంటే సోపు వాడతాము. ఆ షాంపూలు, సీకాయలు ఇలాంటి వస్తువులు మన శరీరానికి ఏవి సెట్ అవుతాయో, అనారోగ్యకారకాలు కావో అలాంటి వాటితోటి మన శరీరాన్ని శుభ్రం చేసుకుంటాం. అవునా కాదా? మన ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు. వాళ్ళ సున్నితమైన శరీరానికి చక్కగా నూనె రాసి నలుగు పెట్టి బేబీ సోపు వాడి చాలా జాగ్రత్తగా శుభ్రం చేసి స్నానం చేపిస్తాము. అంతే కదా? మనము పూజా మందిరం విషయంలో కూడా అలాగే చేయాలండి. ఈసారి నేను చెప్పేది కాస్త శ్రద్ధగా గమనించండి. ఇంతకుముందు ఎవరో పొరపాటు పడి ఉంటారు, అందుకే నేను ఇంకోసారి వివరించే ప్రయత్నం చేస్తున్నాను. పూజా మందిరంలో ఇత్తడి వస్తువులు, రాగి, వెండి, పంచలోహాలతో చేసినవి ఇత్యాది వస్తువులను శుభ్రం చేసుకోవడం కోసం పీతాంబరి వాడుకోవచ్చు. ఇలాంటి పౌడర్స్ ఏమున్నా కూడా వాడుకోవచ్చు. వాటిలో కెమికల్స్ కలుపుతారు, ఆ విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ మధ్య జెల్ కూడా వస్తుంది, శుద్ధమని. అది విము వాళ్ళదో ఎవరిదో ఒక జెల్ వచ్చింది. అది కూడా చాలా బాగా మెరిసిపోతున్నాయి వస్తువులు. దాంతో క్లీన్ చేస్తే కూడా చాలా బాగా వస్తువులు మెరుస్తున్నాయి. నేను కూడా వాడి చూశాను. మా పూజా మందిరంలో స్వామివారి సింహాసనం పీట కింద మొత్తం నలుపు రంగులో ఉంటుంది, చాలా పాతకాలపు అది. అది ఎన్నిసార్లు తోమినా శుభ్రం కాలేదు. అలాంటిది ఈ జెల్ తీసుకొచ్చి పోసి రుద్దేస్తే కంప్లీట్గా శుభ్రపడిపోయేసేసి నా జీవితంలో చూడలేదు, అంత మెరిసిపోయింది ఆ పీట. సరే, దానికి చాలా కష్టపడ్డాను అనుకోండి. కాకపోతే ఏంటంటే ఇలాంటి జెల్ అంత తొందరగా మెరిపిస్తుందంటే దాంట్లో కెమికల్స్ కూడా ఎక్కువగా వేస్తున్నారని కదా. చేతులకి గ్లౌజులు వేసుకొని శుభ్రం చేయడు, లేదంటే శరీరం మీద అరచేతి మీద పొట్టు లేసిపోతుంది. నాకు అలాగే జరిగిందని చెప్తున్నాను. మన పూజా మందిరంలో వస్తువులన్నీ కూడా ఇలాంటి జెల్ తోటి లేదంటే పీతాంబరితోటి వీటన్నిటితోటి శుభ్రం చేసుకోవచ్చు. లేదా మీ దగ్గర అప్పటికి అందుబాటులో ఉంటే నిమ్మరసము, చింతపండుతో కూడా శుభ్రం చేసుకోవచ్చు, ఏమీ కాదు. కానీ దేవతా విగ్రహాలు ఉంటాయి చూసారు, మీ ఇంట్లో ఇత్తడి, రాగి విగ్రహాలు, పంచలోహాల విగ్రహాలు, వెండి విగ్రహాలు ఇలాంటివి ఉంటాయి కదండి. ఈ విగ్రహాలను మాత్రము ఇలాంటి జెల్లు, పీతాంబరి పౌడర్స్ వీటితోటి శుభ్రం చేయకూడదు. కారణం ఏంటంటే నేను ముందే చెప్పాను కదా, మనల్ని శుభ్రం చేసుకోవడానికి, మన పిల్లల్ని శుభ్రం చేసుకోవడానికి కెమికల్స్ ఉన్న పౌడర్స్ వాడతామా? వాడం, చాలా జాగ్రత్తగా ఉంటాం. వస్తువులను శుభ్రం చేయడానికి వాడతాం కానీ మన శరీరాన్ని శుభ్రం చేసుకోవడానికి మనం వాడం, జాగ్రత్తలు తీసుకుంటాం కదా. మన ఇంట్లో ఉండేది అరంగుళం సైజుదైనా సరే విగ్రహము అని అనకూడదండి, చాలా తప్పు. స్వామి, అమ్మవారు, ఇవే పిలుపులు పిలవాలి. విగ్రహము అనడమే తప్పు. విగ్రహం అని మీరు అన్నారంటే ఆ విగ్రహం మీకు పనిచేయకుండా పోతుంది, గుర్తుపెట్టుకోండి. స్వామి లేదా అమ్మవారు అనుకుంటేనే అమ్మవారు అవుతుంది, పరమాత్ముడు అవుతాడు. మన ఇంట్లో విగ్రహాలు అరంగుళం ఉన్నా లేదంటే పెద్ద పెద్ద విగ్రహాలే ఉన్నా ఏమున్నా సరే అది విగ్రహంగా కాదు, స్వామిగా భావించి మనం పూజిస్తాము, ఆరగింపులు పెడతాము, సేవ చేస్తాము, పూలమాలలు వేస్తాము, అలంకరిస్తాము. ఇవన్నీ కూడా స్వామి ఉన్నాడనుకునే కదా చేస్తుంది. స్వామిని శుభ్రం చేసేటప్పుడు ఈ పీతాంబరులు, ఈ పౌడర్లు ఏవి వాడకూడదు. చక్కగా ఒక నిమ్మకాయ తెచ్చుకోండి, నిమ్మరసం పిండుకోండి. ఆ నిమ్మరసం మళ్ళీ ఉప్పు ఏమి కలపకండి. ఆ నిమ్మరసం కొంచెం పోసేసి చేత్తోటి కాసేపు రుద్దారంటే శుభ్రమైపోతుంది. లేదా చేత్తోటి రుద్దడానికి కాస్త ఇబ్బందిగా ఉంది, సరిగ్గా పోవడం లేదనుకుంటే వట్టివేళ్ళు దొరుకుతాయి. ఏ ఆయుర్వేద పచారీ దుకాణాల్లో కూడా వట్టివేర్లు దొరుకుతాయి. లేదంటే ఆ వట్టి వేరుతోటి ఇప్పుడు స్క్రబ్ కూడా చేసేస్తున్నారు. మనం స్నానం చేయడానికి కూడా బాగా యూస్ఫుల్ అవుతుంది. స్నానం చేసే స్క్రబ్బులు ప్లాస్టిక్ ఉంటాయి కదా, అలాగే వట్టి వేర్లు చుట్టిన స్క్రబ్బులు కూడా దొరుకుతున్నాయి. అవి వేసేసి రుద్దుకుంటే మన శరీరానికి కూడా మురికి వదిలిపోతుంది, చక్కగా శరీరానికి చల్లదనం కలుగుతుంది. పాత రోజుల్లో శరీరం మురికి వదలడానికి వట్టివేర్లే వాడేవాళ్ళు. అలాంటి వట్టివేర్లు కాస్త తీసుకొని చుట్టేసి నిమ్మరసంలో ముంచి ఆ వట్టివేర్లు స్క్రబ్లా చేసేసి కొంచెం పెద్ద విగ్రహాలకు రుద్దేస్తే చక్కగా మెరుస్తాయి. మరి చిన్న చిన్న విగ్రహాలు అనుకోండి, చింతపండు రసంలోనో లేదంటే నిమ్మరసంలోనో వేసేస్తే 2 నిమిషాలు ఉంచేస్తే చాలా అదంతా వదిలిపోతుంది. చేత్తోటి అలా అలా రుద్దేసి నీళ్ళతో శుభ్రం చేసుకోవచ్చు. కాస్త తెలివిగా ఆలోచిస్తే చక్కగా విగ్రహాలన్నీ కూడా శుభ్రం చేసుకోవచ్చు. పీతాంబరులు, బ్రష్లు, ఆ స్టీల్తో చేసే స్క్రబ్బులు అవన్నీ కూడా విగ్రహాలకు వాడాల్సిన అవసరం లేదు, వాడకూడదు కూడా. మన శరీరానికి అయితే వాడతామా? వాడం కదా. నిమ్మరసం అంటే మనం కూడా శరీరానికి వాడతాము. చింతపండు పులుసు శరీరం మీద వేసినా సరే శరీరానికి ఏమీ కాదు, నష్టమేమీ ఉండదు. అలాగా విగ్రహాన్ని శుభ్రం చేసేటప్పుడు కూడా చింతపండు రసము లేదా నిమ్మరసంతో శుభ్రం చేసుకోండి. చేతులకు కష్టంగా ఉంటే కాస్త వట్టివేళ్ళ స్క్రబ్ తోటి రుద్దేస్తే పోతుంది. లేదంటే ఏదైనా ఒక క్లాత్ తీసుకొని క్లాత్లో చింతపండు రసము దాంట్లో ముంచేసి క్లాత్ వేసేసి రుద్దినా కూడా పోతుంది. 1-2 సార్లు కష్టంగా ఉంటుంది, మూడోసారి చేసేటప్పుడు అది అలవాటు అయిపోతుంది. శాస్త్రం ఏం చెప్తుందంటే ఇంట్లో దేవతా విగ్రహాలని పసిబిడ్డను చూసినంత ప్రేమగా చూసుకోవాలని శాస్త్రం చెప్తుంది. అలా చూసుకుంటేనే పూజా మందిరంలో ఆ విగ్రహాలు మనకి ఫలితాన్ని ఇస్తాయి. విగ్రహం కాదు ఉంది పరమాత్మ అనుకున్నప్పుడు ఫలితం కలుగుతుంది, కానీ ఏదో విగ్రహము బొమ్మలు అనుకుంటే అవి బొమ్మలు కానీ మిగిలిపోతాయండి. బ్రహ్మ అవ్వదు. మనం బొమ్మని బ్రహ్మగా అనుకుంటే అది బ్రహ్మగా పనిచేస్తుంది, కానీ బొమ్మ అనుకుంటే అది బొమ్మే అవుతుంది. కాబట్టి చక్కగా వస్తువులు శుభ్రం చేసుకునేటప్పుడు పీతాంబరి లేదా జల్సీ వాడుకోండి. పూజా మందిరంలో విగ్రహాలు శుభ్రం చేసేటప్పుడు చింతపండు రసము, నిమ్మరసం మాత్రమే వాడుకోండి. వాటిలో మళ్ళీ ఉప్పులు కలపడం ఇవేమీ చేయకండి. శుభ్రం చేసుకున్న తర్వాత పంచామృతాలతోటో ఈ పద్ధతి ప్రకారం మీరు చేసేసుకోండి. అలాగే ఈ మధ్య నాకు తెలిసిన విషయము, నాకు మెయిల్ కూడా చేసిన విషయము, కామెంట్ సెక్షన్లో కూడా అడిగిన విషయం ఏంటంటే, వేరే ఎవరో ఛానల్ వాళ్ళు ప్రతి సమస్యకి ఒక్కొక్క మంత్రం చెప్పేస్తారు. ఈ మంత్రం ఇన్ని రోజులు ఇలా చేయండి అనేసి చెప్తున్నారు. ఇలా చెప్పొచ్చునా, ఇలా చేయొచ్చా, చేస్తే ఫలితాలు వస్తాయా అని అడుగుతున్నారు. ఈ మంత్రాల గురించి నేను ఒకే ఒక విషయం చెప్తానండి, గుర్తుంచుకోండి.
మంత్రం ఏదైనా సరే ఆ ఆచార్య పరంపరలో ఆ నియమాలు పాటిస్తూ దీక్ష తీసుకొని మంత్రం ఉపదేశం తీసుకొని చేస్తేనే ఫలిస్తుంది, లేకపోతే ఫలించదు. రకరకాల గ్రహాలకి రకరకాల మంత్రాలు, రకరకాల దేవతలకి రకరకాల మంత్రాలు, యక్షిణులకు మంత్రాలు, రాక్షసులకి మంత్రాలు, ఇవన్నీ తీసుకొచ్చేసేసి మీరు చేయండి ఫలితాలు వస్తాయి అంటే అవి చేశారంటే పిచ్చోళ్ళు అయిపోతారు, అంతకంటే ఫలితం ఏమి ఉండదు, వచ్చే ఫలితం అదే. అలాగే జీవితంలో తీసుకోవాల్సిన మంత్రం ఒకే ఒక్కటి, ఒక్క సాంప్రదాయమే ఉండాలి, దానికి ఒక్క మంత్రమే ఇస్తారు. అలా కాకుండా సార్వజనీనమైన మంత్రం ఈ కలికాలంలో ఒకటే ఒకటి ఉంది. అది కలిసంతరణోపనిషత్తులో మనకు కనబడుతుంది. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ మంత్రరాజము నియమాలతో పని లేకుండా, శుద్ధితో పని లేకుండా ప్రతి ఒక్కరూ సర్వకాల సర్వావస్థలందు కూడా చేసుకోవచ్చు. కలికాలంలో తేలిగ్గా అందరినీ తరింపజేసే మంత్రము ఇదొక్కటే. ఈ మంత్రానికి నియమాలు వర్తించవు, ఈ మంత్రానికి ఉపదేశం అక్కర్లేదు. ఈ మంత్రం ఎప్పుడైనా ఎల్లవేళ సూతకంలో ఉన్నా చేసుకోవచ్చు, లేదంటే బహిష్టులో ఉన్నా చేసుకోవచ్చు, స్నానం చేయకుండా ఉన్నా చేసుకోవచ్చు. ఎక్కడున్నా కూడా మనసులో నిరంతరము హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే స్మరణ చేసుకోవచ్చు. దీనినే ఒక కృష్ణ భక్తి సంస్థ వాళ్ళు కృష్ణ కృష్ణ హరే హరే అనేది ముందు పెట్టి రాముడిది కింద చేర్చి, అంటే కొంచెం ఉల్టాగా చేస్తారు. అది వాళ్ళ పద్ధతి. ఆ సంస్థలో ఉండే వాళ్ళు ఆ పద్ధతి ప్రకారం చేసుకోండి. మిగతా వాళ్ళు ముందు హరే రామ తర్వాత హరే కృష్ణ పెట్టేసి చక్కగా ఆ మంత్రాన్ని స్మరణ చేసుకోండి. కలికాలంలో తేలిగ్గా ధరించడానికి అందరూ కూడా చేయదగ్గ ఒకే ఒక్క మంత్రం ఇది. ఈ మంత్రం వలన నిదానంగా సకల దోషాలు పరిహారం అవుతాయి. ఈ విషయం మనకి ఉపనిషత్తుల్లో శాస్త్రాల్లో ఋషులు చెప్పినది. అలా కాకుండా మాకు శివుడు అంటే ఇష్టము, లేదంటే శక్తి అమ్మవారంటే ఇష్టము, లేదా నారాయణుడు అంటే ఇష్టము, లేదా గణపతి అంటే ఇష్టము, ఇలా ప్రత్యేక ఇష్టాలు ఉంటాయి. ఆ ఇష్టం ఉన్నప్పుడు ఆ మంత్రము స్మరించుకోవాలనుకుంటారండి. కానీ మంత్రము అంటే ప్రణవాక్షరము చేర్చి చెప్పేది మంత్రం. అది చేయడానికి ఖచ్చితంగా గురు ఉపదేశము నియమాలు కావాలి. ఉదాహరణకు అష్టాక్షరి మంత్రం చేయాలనుకోండి, అష్టాక్షరి మంత్రం చేయడానికి ఖచ్చితంగా వైష్ణవ సాంప్రదాయంలో ఆచార్యుడి దగ్గర ఉపదేశం చేసుకుని అష్టాక్షరి ద్వయము చర్మము తీసేసుకొని చేసుకోవాలి. ఆ పద్ధతి వేరే ఉంటుంది. పంచాక్షరి మంత్రం చేయాలనుకోండి, శైవ సాంప్రదాయంలో చక్కగా శైవ గురువు దగ్గర నుండి పంచాక్షరి మంత్రం తీసుకోవాలి. ప్రతిరోజు కూడా లింగ పూజ చేసేసి పంచాక్షరి చేసుకోవాలి. ఆ విధంగా ధరించాలి. అలా కాదు, మంత్రము తీసుకోము, అప్పుడు ఏం చేయాలంటే ప్రణవము తీసేసి స్మరించుకోవచ్చు. దానికి కూడా నియమాలు ఉండవు. ప్రణవము తీసేసి నమశివాయ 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 నిరంతరము అనుకోండి. ప్రణవము తీసేసి నమో నారాయణాయ నమో నారాయణాయ నిరంతరము అనుకోండి. ప్రణవం తీసేసి శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకోండి. మహాగణాధిపతయే నమః అని ఎప్పుడూ అనుకోండి. ఇది ఏమవుతుందంటే ప్రణవము తీసేసి మనం చేసేది నామస్మరణ కిందకు వస్తుంది. నామస్మరణకి విశేషమైన ఫలితం ఉంటుంది. ప్రణవంతో కలిపి చేసేది మంత్రం అవుతుంది. అది బయటకు అనకూడదు, నాలుగు కూడా కదిలించకూడదు. మనసులోనే నిరంతరం మననం చేసుకోవాలి. దానికి మళ్ళా శుద్ధి ఉండాలి, ఆచారం ఉండాలి.
గురు పరంపరలో ఆ సాంప్రదాయములో ఆచార్యుడి దగ్గర నుండి ఆ ఉపదేశం పొంది ఉండాలి. ఆ నియమాలని జీవితకాలం పాటు పాటించాలి. దీనికి కుటుంబం సహకరించాలి. మనం సంసిద్ధులమై ఉండాలి. ఎన్నో వదులుకోవాలి, త్యాగాలు చేయాలి, శాకాహారం తీసుకోవాలి. ఇట్లాగా ఎంతో ఉంటుంది. దాని ప్రాసెస్ వేరే ఉంటుంది. అది అన్ని అనుకూలంగా ఉన్న వాళ్ళు చేయగలుగుతారే కానీ మామూలుగా జనసామాన్యులు అన్నీ చేసేవి కాదు. కాబట్టి చక్కగా ప్రణవము లేకుండా నమశివాయ, నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః, మహాగణాధిపతి నమః అని నిరంతరము స్మరించుకోవచ్చు. హరే రామ హరే కృష్ణ మంత్రం నిరంతరము స్మరణ చేసుకోవచ్చు. ఏమండి మన దోషాలు శ్రీమాత్ర నమః అంటే పరిహారం అవ్వవా? నమో నారాయణ అంటే పరిహారం అవ్వవా? నమశివాయ అంటే పరిహారం అవ్వవా చెప్పండి. రకరకాల సమస్యలకి రకరకాల దేవతలు, రకరకాల గ్రహాలు, రకరకాల నక్షత్రాలు, ప్రతిదానికి ఒక మంత్రము యూట్యూబ్లో పెట్టేసి చేయండి చేయండి అంటే ఎన్ని చేస్తారు? అవి ఫలించవండి, గుర్తుపెట్టుకోండి. మంత్రము అంటేనే ఉపదేశము తీసుకుని ఉండాలి. ఆ ఉపదేశం కూడా ఎవరు పడితే వాళ్ళు ఉపదేశం చేయకూడదు. ఆచార్య పరంపరలో ఉపదేశం తీసుకోవాలి. ఉపదేశం తీసుకోవడానికి కాస్త సాధన అవసరం. ఉపదేశం తీసుకున్నాక ఇంకా ఎక్కువ సాధన చేయాలి, అది అవసరమే. కాబట్టి దయచేసి గ్రహ శాంతుల కోసం, నక్షత్ర శాంతుల కోసం, జాతక శాంతుల కోసం ఏ మంత్రాలు మీరు యూట్యూబ్లో చేసి చెయ్యకండి. అవి ప్రయోజనం ఇవ్వకపోగా వాటి వల్ల నష్టాలే ఎక్కువ ఉంటాయి. మీకు నష్టం కలిగినప్పుడు యూట్యూబ్లో ఎవ్వరూ అవి తీర్చలేరు, మీకు సమాధానం కూడా దొరకదు. అప్పుడు దైవం మీద కోపం వచ్చి మేము మతం మారిపోతాము, దేవుడు అనేవాడు లేంటే దేవుడు ఏం చేస్తాడు? దేవుడు చెప్పాడా యూట్యూబ్లో చెప్పిన మంత్రాలు తీసుకొని చేయండి అని? చక్కగా నామస్మరణ చేసుకోండి, ధర్మంగా బ్రతకండి. కష్టాలు ఉంటాయి, కడగళ్ళు కన్నీళ్ళు ఉంటాయి, ఎన్నాళ్ళు ఉంటాయి, శాశ్వతంగా అయితే ఉండవు. ఆ సమయం తీరిపోతుంది, మళ్ళా మంచి రోజులు వస్తాయి. నిదానంగా కాలం అన్నిటినీ పరిష్కారం చేస్తుంది. మనం ఏం చేయాలి అంటే ధర్మ మార్గంలో బ్రతకాలి. మన కర్తవ్యం మనం చేయాలి నిష్కామంగా, పరమాత్మ పాదాలు పట్టుకొని శరణాగతి చేయాలి. ఆ మాత్రం భారం వేస్తే అంతా ఆ భారం అంతా ఆయనే మోస్తారండి. సంసార భారం అంతా వహించి మోస్తుంది మీరు నేను మోస్తున్నామా? సంసార భారం అంతా మోసి పోషించి రక్షించి చేసిన వాడంతా పరమాత్ముడే కదా. కాబట్టి పరమాత్మను నమ్మండి, ధర్మంగా బ్రతకాలి, నిష్కామంగా కర్మ చేయాలి. మన కష్టాలు స్వామి పాదాల సన్నిధిలో పాదపీఠం దగ్గర విన్నపం చేసుకోవాలి. నిరంతరం కూడా మన ఇష్టదైవం నామస్మరణ చేసుకోవాలి. నామస్మరణ త్వరితగతిని రక్షిస్తుంది. నామస్మరణకి ఈ కలికాలంలో నామస్మరణకు ఉన్నంత విశేషమైన ఫలము మంత్రానికి కూడా లేదు చెప్పాలంటే. కాబట్టి మంత్రాలకేవో చింతకాయలు రాలుతాయని దయచేసి మంత్రాలు వెంట తెలిసి తెలియకుండా పడకండి. అందరూ భగవన్ నామస్మరణ చేసుకొని ప్రశాంతంగా, సంతోషంగా, ఆనందంగా ఉండండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.